దేశానికి స్వాతంత్రం లభించి డెబ్బై ఏళ్లు పైబడ్డా ఇంకా భారతదేశంలో అంటరానితనం, అస్పృశ్యత, అసమానతలు వేళ్ళూనుకుపోయాయి. ఇటీవల కాలంలో మరింతగా పెరిగిపోతుంది. విజ్ఞానం పెరిగే కొంది అజ్ఞానంతో భారతదేశం ఇంకా వందేళ్లు వెనక్కిపోతూనే ఉంది. ప్రపంచ దేశాల్లో భారతదేశం అగ్రగామిగా ఉంటుందని జబ్బలు చరిచే నాయకులు ఈ అంటరానితనాన్ని నిర్మూలించడంలో పూర్తిగా వైఫల్యం చెందారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో పిఠాపురం నియోజకవర్గం అంటే సాక్షాత్తు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో వరుసగా జరుగుతున్న ఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. గతంలో మల్లం గ్రామంలో దళితులను బహిష్కరించిన ఘటన తర్వాత తాజాగా ఒక పాఠశాలలో విద్యార్థులలో కుల వివక్షతను రేకెత్తించే సన్నివేశం, సంఘటన తీవ్రంగా సంచలనం రేకెత్తించింది. పిల్లల మనసుల్లో చిన్నతనం నుండే అంటరానితనం, అస్పృశ్యత విషబీజాలు నాటుతున్న సంఘటనలు మనకు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి.
ఏంటంటే కుర్ర కుర్రోళ్ళు ఎస్సీ పేట ఏం పీకలేరు, మాల జాతి ఏం పీకలేరు అంటున్నారు. అయితే శ్రీను గడ్డ శ్రీనివాస్ శ్రీనివాస్ సార్ ఏమో ఇలా మీ ఏం ఎస్ఎల్ ఏం కాదు, మీరు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకుంటున్నారా, ఎస్ ఎస్సీ వాళ్ళు అంటే ఎవరు భయపడరు అని శ్రీనివాస్ సార్ అంటున్నారు. మాకు ఈ ఇద్దరు హెచ్ఎం సార్లు వద్దు, మాకు మేము ఈ స్కూల్కి రావాలనుకుంటలేదు.
ఆ స్కూల్ పేరు జడ్పీపీహెచ్ఎస్ హై స్కూల్ ఎండపల్లి. నేను ఇలాగా ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నా పేరు ఇసుకుపాటి సతీష్ కుమార్. ఇలాగా మా కొన్ని రోజుల నుంచి ఇలాగా జరిపిస్తున్నారు. ప్రతిసారి మీ జాతి ఎంతేనేట్రా, మీ అదో జాతి అని తిడుతున్నారు. అలాగే నా- ఒక- చిన్నపిల్లలు ఎస్సీలు, మీ ఎస్సీలు ఏం చేయలేరు, ఎస్సీలు భయపడి రోజులు పని, ఎస్సీలు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకున్నారా అని తిట్టారు.
మా హెచ్ఎం సార్ అయితే అసలు బాగోదని ఆడపిల్లల్ని చెడ్డ పేర్లు పిలుస్తున్నాయని, మా మా చెల్లెని గేది వసే గీసే ఎలా రా అని ఇద్దరితో తప్పున్నా సరే ఎస్సీ వాళ్ళు పంపించేసి ఓసీ వాళ్ళు క్లాస్ లో కూర్చోబెడుతున్నారు. దాని గురించి మేము వచ్చాం. మరి ఈ పోరాటం మాత్రం ఆపం, ఈ పోరాటం అలా జరుగుతూనే ఉంటది. మీరు మాకు కొత్త హెచ్ఎం పంపించండి.